Tirupati Bhavaninagar circle నుండి ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ రోడ్డు భారీ వాహనాల రాకపోకలు సాగించడంతో కృంగిపోవడంతో ప్రమాదభరితంగా తయారైంది. తిరుపతిలోని భవానీనగర్ సర్కిల్ నుండి ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ మీదుగా స్విమ్స్ హాస్పిటల్కు ప్రధానంగా వినియోగించే రోడ్డు భారీ వాహనాల రాకపోకలు సాగించడంతో డ్రైనేజీ పైపు కృంగి ప్రమాదాలకు నిలయంగా మారింది. సహజంగా ఈ మార్గంలో భారీ వాహనాల ప్రయాణానికి అనుమతులు లేకపోయినప్పటికీ నిత్యం అధిక బరువుతో ఈ మార్గం గుండా భారీ వాహనాల రాకపోకలు సాగించడంతో రోడ్డుకు ఇరువైపులా కృంగి ప్రమాదభరితంగా తయారైంది. ముఖ్యంగా ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ సర్కిల్ వద్ద 2 అడుగుల మేర రోడ్డు కుంగిపోవడంతో నిత్యం ఆ ప్రాంతంలో ద్విచక్ర వాహనాలు ప్రమాదానికి గురవుతూ పలువురు గాయాల పాలవుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు సత్వరమే స్పందించి ఈ మార్గం గుండా భారీ వాహనాల రాకపోకలను నియంత్రించి తిరిగి మరమ్మతులకు గురైన చోట్ల శాశ్వత ప్రాతిపదికన పునరుద్ధరించాలని పలువురు సామాజికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.
ఎందుకంటే ఆ చివరి నుంచి నాకు తెలిసి భవానీ సర్కిల్ దాకా కూడా అటు లెఫ్ట్ సైడు రైట్ సైడ్ కూడా డ్రైనేజ్ న్యూగా కొత్తగా కూడా కన్స్ట్రక్షన్ చేయాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది ప్రజల శ్రేయస్సు దృష్ట్యా. కాబట్టి ఇది విమర్శనో లేకపోతే ఇదని కాకుండా ఒక ప్రజా పౌరుడిగా మనం కొన్ని ఇబ్బంది పడుతున్నప్పుడు చెప్పవలసిన బాధ్యతతో కూడుకున్న చెబుతున్న విషయం తప్పితే మరి అక్కడ కుంగిపోవటానికి ఆ రోజు వేసిన మరి కాంట్రాక్ట్ అవ్వచ్చు లేదా మెటీరియల్ అవ్వచ్చు, దానికి తగిన పాళ్ళల్లో వేశారా లేదా అనేది పక్కన పెట్టి, కాకపోతే అంటే రాబోయే రోజుల్లో కానీ ఇది ఎందుకంటే ఇప్పుడు ఇంకా వర్షాకాలం కాబట్టి దాన్ని ప్రతిస్పందించి మున్సిపల్ ఎందుకంటే మున్సిపల్ రోడ్డు కాబట్టి, ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే హెవీ వెహికల్స్ కూడా అటు నుంచి పెడతాం మేము గమనిస్తూ ఉన్నాం. కానీ అది హెవీ వెహికల్స్కి నాకు తెలిసి పర్మిషన్ లేదనుకోండి. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ కనుక ఉంటే మన కొండకెళ్ళే బస్సులు కూడా అటే పోవాలి, కానీ అట్లేదు. నాకు తెలిసిన మటుకు హెవీ వెహికల్స్కి పాత మెటర్నిటీ హాస్పిటల్ రోడ్ నుంచి వెళ్ళేందుకు కూడా అనుమతి లేదండి.